జోన్ పరిధిలోని ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. ఏదైతే మన Jannaram మండలంలో అటవీ ఆంక్షలు విధించి ప్రజలందరికీ ఇబ్బంది కలుగుతున్న సందర్భంగా రేపు ఏదైతే బంద్ అఖిలపక్ష సమావేశం బంద్ నిర్వహించడం జరుగుతుందో దానికి నా యొక్క సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటే Jannaram మండలంలో వివిధ వ్యాపారాలు కానీ వేరే నిత్యావసర వస్తువులు కానీ ధర్మపురి నుంచి తిరిగి రావడం వల్ల ప్రతి ఒక్క పేద ప్రజల మీద 30 నుంచి 50 రూపాయల వరకు మినిమం భారం పడుతూ ప్రజలందరూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం లక్షెట్పేట వరకు వచ్చిన తర్వాత Jannaram పంపించడానికి 30 కిలోమీటర్లు కూడా లేదు. దీనిపై ఎన్నోసార్లు మేము జడ్పీ సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. అప్పుడున్న డిఎఫ్ఓ గారు కూడా Jannaram వరకు పంపిస్తాము వెహికల్స్, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పడం కూడా జరిగింది. అప్పుడున్న ఎఫ్డిఓ గారికి కూడా మేము వివిధ పార్టీ నాయకులము మేమందరం కలిసి కూడా కలవడం జరిగింది. ఎందుకంటే Jannaram ఫస్ట్ ఉంది, తర్వాత టైగర్ జోన్ వచ్చింది. కానీ టైగర్ జోన్ తర్వాత Jannaram మండలం లేదు అనే విషయాన్ని మేము పదే పదే కలెక్టర్ గారికి కానీ అక్కడ జడ్పీ సమావేశంలో ఉన్న డిఎఫ్ఓ గారికి కానీ మేము దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు ఎప్పుడైనా 100% పంపిస్తాము, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పారు. కానీ ఈరోజు చూస్తే ఉల్టా టూ వీలర్ వెహికల్స్ను కూడా రాకుండా ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది కలిగిస్తున్నారు. ఇది మంచి పరిణామం కాదు. దీనివలన ప్రజలు ఎక్కువ ఇబ్బంది ఎదుర్కొంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల ఈ ఆంక్షలను తొలగించి ప్రజలకు సౌకర్యం కల్పించాలని మా యొక్క విన్నపం. Thank you.